గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల నిర్వహణ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని విధాలుగా సన్నద్ధం కావాలని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. తొలి విడతగా బోధన్ డివిజన్లోని మండలాలలో ఈ నెల పదకొండున ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ డివిజన్కు చెందిన ఆర్వోలు, సహాయ ఆర్వోలకు బోధన్ పట్టణంలోని లయన్స్ భవన్ సమావేశ మందిరంలో శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం ముందస్తుగానే అన్ని ఏర్పాట్లను పూర్తి చేసుకోవాలని సూచించారు. నియమ నిబంధనలపై పూర్తి అవగాహనను ఏర్పరచుకోవాలని, ఎలాంటి విభేదాలు తప్పిదాలకు తావు లేకుండా నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తూ ఎన్నికల విధులను జాగ్రత్తగా నిర్వహించాలని హితవు పలికారు. గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణలో రిటర్నింగ్ అధికారులు క్రియాశీలక పాత్ర పోషించవలసి ఉంటుందన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా సమయపాలనను పక్కాగా పాటిస్తూ అప్రమత్తతో ఎన్నికలు నిర్వహిస్తే ఇబ్బందులు తలెత్తకుండా ఆస్కారం ఉంటుందని తెలిపారు. పోలింగ్, కౌంటింగ్ ప్రక్రియలు సజావుగా జరిగేలా ప్రణాళికబద్ధంగా వ్యవహరించాలని, పోలింగ్ మెటీరియల్ను జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవాలని, ముఖ్యంగా బ్యాలెట్ పేపర్ల విషయంలో ప్రత్యేక జాగరూకతతో వ్యవహరించాలని అన్నారు. ఎన్నికల నిధుల పట్ల ఆర్ఓలు తమ బృందంలోని ఎన్నికల సిబ్బంది అందరికీ నియమ నిబంధనల పట్ల పూర్తి అవగాహన కల్పించాలని సూచించారు. అప్పుడే ఎక్కడ కూడా తప్పిదాలకు తావులేకుండా సజావుగా ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయగలుగుతారని అన్నారు. ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా తగినంత కోరం ఉందా లేదా అన్నది పరిశీలించుకోవాలని సూచించారు. పోలింగ్ కేంద్రాలను సకాలంలో చేరుకుని సదుపాయాలను పరిశీలించుకోవాలని, ఓటింగు కంఫర్ట్మెంట్, సీటింగ్ ఏర్పాట్లు తదితర వాటిని నిబంధనలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవాలన్నారు. శిక్షణా తరగతులలో సూచించిన అంశాలను ఆకలింపు చేసుకుని విధిగా పాటించాలని, ఎలాంటి సందేహాలున్నా అధికారులను అడిగి నివృత్తి చేసుకోవాలని సూచించారు. బ్యాలెట్ పత్రాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని, పోటీలో ఉన్న అభ్యర్థుల పేర్లు, వారికి కేటాయించిన గుర్తులతో పాటు నోటా సింబల్ను కూడా తప్పనిసరిగా సరిచూసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఎలాంటి గందరగోళానికి తావులేకుండా సజావుగా ఎన్నికల నిర్వహణ బాధ్యతలను నిర్వర్తించి జిల్లాకు మంచి పేరు తేవాలని హితవు పలికారు.
సీరియల్ నెంబర్ టూలో మనం పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఓట్లు పోలైనవి రాసుకుంటాం. సీరియల్ నెంబర్ వన్లో వచ్చేసి మనం సీరియల్ నెంబర్ వన్లో వచ్చేసి మనం మనం నమోదు చేసుకుంటాం. పోస్టల్ బ్యాలెట్ కూడా ఫామ్ ట్వంటీ సిక్స్లో మనం రాస్తాం. అలాగే కౌంటింగ్ చేసేటప్పుడు కూడా రాస్తాం. ఒక్కొక్క వార్డుకి ఒకసారి మాత్రమే ఒక ఒకసారి ఒక వార్డుని మాత్రమే బాక్స్ని ఓపెన్ చేస్తాం. ఫస్ట్ వార్డు అయిపోయిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి పింక్ కలర్లో ఉన్న సర్పంచ్కి సంబంధించినటువంటి బ్యాలెట్ పేపర్స్ అన్నింటినీ కూడా మనం తీసుకెళ్ళి ఆ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర ఒక డ్రమ్లో అన్నింటినీ కూడా మనం మిక్స్ చేస్తాం. ఉన్నప్పుడు కరెక్ట్గా వచ్చిందని చెప్పేసి ballot paper account twenty five చేసినప్పుడు బ్యాలెట్ బాక్స్లో వచ్చినటువంటి votes, ballot paper account twenty ఫైవ్లో వచ్చినటువంటి ఓట్స్ రెండు కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి సబ్మిట్ చేస్తాం. మన దగ్గర ఉన్నటువంటి ఏజెంట్స్కి చూపిస్తాం. ఏజెంట్ని ముట్టుకొని మనం ఏజెంట్కి కావాలంటే మనం చూపిస్తాం. వాళ్ళ ఎదురుగానే మనం వాటిని ఇన్వాలిడ్ ఉంటుందో ఇన్వాలిడ్ వెనకాల మీరు ఇన్వాలిడ్ అని రాసి సిగ్నేచర్ పెట్టేసి.
బట్ ఒక క్యాండిడేట్ ఒకళ్ళనే ప్రపోజ్ చేయాలి, అంతే కదా.
తెలియదు. ఏ- ఇప్పుడు ఫైనల్ ఏంటిదంటే ఎప్పుడైనా ఏం చెప్తాము, R O is a quasi judicial authority. మీరందరూ కూడా క్వాసి జ్యుడిషియల్ అథారిటీస్. మీకు పైన ఉన్న వాళ్ళు ఎవరు చెప్పినా మీరు వినద్దు, మీరే ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకోవాలి. మేము ఓన్లీ గైడ్ చేస్తున్నాం. సో ఎనీ మెంబర్ అన్నప్పుడు సర్పంచ్ వస్తాడా రాడా? వస్తాడు.
Okay sir.
Okay, అంటే నేను చెప్పినాను ఓకే అంటున్నాను.
లేదు.
నాకే నాకు తెలియదు, మీకంటే నాకే తప్పు, నేను ఇప్పుడే చదివినా.
సార్, ఇది ఎన్ఎక్జార్ మనకి సెవెంటీ ఫైవ్లో ఉప సర్పంచ్గా ఎన్నికల కోసం సభ్యులలో ఒక సభ్యుని పేరును ఎవరైనా మరొక సభ్యుడు ప్రతిపాదించాలి.
ఫైవ్. అవును, మరొక సభ్యుడు, ఎనీ మెంబర్ అని ఇంగ్లీష్లో అన్నారు.
అవును సార్, సభ్యుడే సార్, సభ్యుడే సభ్యుడే. మన సర్పంచ్ అనేది సపరేట్గా మెన్షన్ చేస్తాడు సర్పంచ్ అని.
ఇప్పుడే డెఫిషియన్సీ ఉంటే తెలుస్తుంది. నేను మొన్న ఎడపల్లికి వెళ్ళిన, ఎడపల్లికి వెళ్తే బ్యాగ్ ఇవ్వలేదని ఇచ్చిన డిఎల్పీ ప్లాస్టర్ ఇస్తే ఓకే, లేదంటే మేము కొనుక్కుంటాం కానీ బ్యాగ్ ఇవ్వండి అని అన్నారు. సో నాకు గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తున్నా, నేను మీకు డిఎల్పిఓ అనుకొని చెప్పట్లేదు, ఏమనుకొని చెప్తున్నా, ముందే ఐడెంటిఫై చేసుకున్నారు అనుకోండి, అవి కొనుక్కోవచ్చు. కానీ కొనది ఒకటి ఉంటుంది అక్కడ, ఏంటిది? బ్యాలెట్ పేపర్ ఉంటుంది. సో బ్యాలెట్ పేపర్ కొనుక్కోలేరు కాబట్టి బ్యాలెట్ పేపర్ని కూడా వార్డు వారీగా చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, సెపరేట్ చేసుకోండి అనేది మనకి ఇన్స్ట్రక్షన్ ఉంది. కానీ బ్యాలెట్ పేపర్ని వార్డుది మాత్రమే చెక్ చేసుకోండి, సర్పంచ్ది ఇప్పుడే వద్దు అని నేను నిన్న చెప్పిన.